శ్రీ గురుభ్యో నమః. కార్తీక పురాణం పద్దెనిమిదవ రోజు పారాయణం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఐదవ అధ్యాయం. నారదుడు చెప్పినదంతా విన్న పృథువు, ఓ దేవర్షి, కార్తీక మాసపు గొప్పదనమును వివరించి చెప్పి నన్ను ధన్యుణ్ణి చేశావు. అదేవిధంగా స్నానాది విధుల్ని, ఉద్యాపన విధిని కూడా యథావిధిగా తెలియచేయవలసినది అని కోరగా నారదుడు ఇలా చెప్పడం మొదలుపెట్టాడు. కార్తీక వ్రత విధి విధానములు శౌచము. అశ్విన్యస్య తు మాసస్య యా శుద్ధైకాదశీ భవేత్ కార్తీకస్య వ్రతారంభం తస్యాం కుర్యాదతంద్రితః. మహారాజా, ఈ కార్తీక వ్రతాన్ని నిరాలసుడు, జాగరూకుడు ఆశ్వీజ శుద్ధ ఏకాదశి నాడే ప్రారంభించాలి. వ్రతస్థుడైన వాడు తెల్లవారుజామునే లేచి చెంబుతో నీళ్లు తీసుకుని తూర్పు దిశగా గాని ఊరి వెలుపలకు గాని వెళ్ళి యజ్ఞోపవీతాన్ని చెవికి తగిలించుకుని తలకు గుడ్డ చుట్టుకొని ముఖాన్ని నియమించి ఉమ్మివేయడం మొదలైనవి చేయకుండా మూత్రపురీషాలను విసర్జించాలి. పగలు గాని సంధ్యలలో గాని అయితే ఉత్తరాభిముఖంగాను, రాత్రులైతే దక్షిణాభిముఖంగాను ఈ అవశిష్టాన్ని పూర్తి చేసుకోవాలి. ఈ శౌచ విధి ఇంకా వివరంగా పద్మపురాణాంతర్గతమైనటువంటి ఈ కార్తీక మహత్యంలోని కార్తీక పురాణంలోని ఐదవ అధ్యాయంలో చాలా విపులంగా తెలియచేశారు. మీకు ఇంకా దాని గురించిన వివరాలు కావాలి అంటే కనుక అందులో మీరు చదువుకోవచ్చు. ఈ విధంగా అవశిష్టాన్ని పూర్తి చేసుకోవాలి. ఆ తర్వాత ఈ విధంగా శౌచకర్మను చేసుకోని వాళ్ళు ఆచరించే కర్మలేవి కూడా తత్ఫలాలు ఇవ్వవు. అంటే ఇక్కడ శాస్త్రం చెప్పిన విధంగా ఈ శౌచకర్మని చేసుకోవాలి. అలా చేసుకోని వాళ్ళు ఆచరించేటటువంటి కర్మలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా అటువంటి ఏ ఫలాలైతే మనం చేసే కర్మకి ఇస్తాయో ఆ ఫలాలు రావు అని చెప్పి మనకి శాస్త్రం తెలియచేస్తుంది. దంతావధానం అంటే పళ్ళు తోముకోవడం, దానికి కూడా ఒక నియమం చెప్పారు. అంటే ప్రతి అనుష్ఠానానికి కూడా మనకి శాస్త్రము ఒక నియమబద్ధంగా ప్రతి పనిని ఏ విధంగా చేయాలో కూడా మనకి తెలియచేసింది శాస్త్రం. ముఖమార్జనం చేయని వాళ్లకు మంత్రాలు పట్టివ్వవు. కాబట్టి ముఖమును, జిహ్వను, జిహ్వ అంటే నాలుకను ఎప్పుడూ శుభ్రంగా ఉంచుకోవాలి. ఆయుర్బలం యశోవర్చః ప్రజాహ పశువసూని చ బ్రహ్మ ప్రజ్ఞాం చ మేధాం చ త్వన్నో దేహి వనస్పతే. ఇది మంత్రం. ఈ మంత్రాన్ని పఠిస్తూ ఫాలవృక్షం యొక్క పన్నెండు అంగుళాల శాఖతో దంతావధానం చేసుకోవాలి, అంటే పళ్ళు తోముకోవాలి. క్షయతిథులలోనూ ఉపవాస దినాలలోనూ పాడ్యమి, అమావాస్య, నవమి, సప్తమి, సూర్యచంద్ర గ్రహణాలు ఈ వేళల్లో దంతావధానం చేయకూడదు. ముళ్ళ చెట్లు, ప్రత్తి, వావి, మోదుగ, మర్రి, ఆముదం ఈ చెట్ల యొక్క పుల్లలతో దంతావధానం చేసుకోకూడదు. దంతావధానం తర్వాత భక్తి, నిర్మల బుద్ధి కలవాడే గంధ పుష్ప తాంబూలాలను గ్రహించి శివాలయానికి కానీ విష్ణాలయానికి కానీ వెళ్ళి అక్కడి దైవతాలకు అర్ఘ్యపాద్యాది ఉపచారాలను ఆచరించి స్తోత్ర నమస్కారాలను సమర్పించి నృత్య గీత వాద్యాది సేవలను చేయాలి. దేవాలయాలలోని గాయకులు, నర్తకులు, తాళ మృదంగాది వాద్య విశేష విద్వాంసులు వీళ్ళందరినీ కూడా విష్ణు స్వరూపులుగా భావించి పుష్ప తాంబూలాదులతో అర్చించాలి. కృతయుగంలో యజ్ఞం, ద్వాపరంలో దానం భగవత్ ప్రతీకరాలు కాగా ఈ కలియుగంలో భక్తియుతమైన సంకీర్తనము ఒక్కటే ఆ భగవంతునికి సంతసాన్ని కలిగిస్తుంది. నాయన పృథురాజా, ఒకానొకసారి నేను శ్రీహరిని దర్శించి, తాత, నీ యొక్క నిజమైన నివాస స్థానమేదో చెప్పు అని కోరాను. అందుకాయన చిన్మయమైన చిరునవ్వు నవ్వి, నారద, నేను వైకుంఠంలో గాని ఉండను. కేవలం నా భక్తులు నన్ను ఎక్కడ కీర్తిస్తూ ఉంటారో అక్కడ మాత్రమే ఉంటాను. నన్ను కీర్తించే భక్తులను ఎవరైనా గౌరవించినట్లయితే సంతోషిస్తాను. నన్ను షోడశోపచారాల పూజించినా నాకంత సంతోషం కలగదు. ఎవరైతే నా పురాణ గాథలను, నా భక్తుల కీర్తనలను విని నిందిస్తారో వాళ్లే శత్రువులవుతున్నారు అని చెప్పాడు. హరి హర దుర్గా గణేశ సూర్య ఆరాధనలకు ఉపయోగించకూడని పువ్వులు మన శాస్త్రం వాటిని కూడా తెలియచేసింది. ఓ రాజా, దిరిసెన, ఉమ్మెత్త, గిరిమల్లి, మల్లి, బూరుగ, జిల్లేడు, కొండగోగు వీటి పుష్పాలు గాని తెల్లటి అక్షతలు గాని విష్ణువును పూజించుటకు పనికిరావు. అదేవిధంగా జపాకుసుమాలు, మొల్ల పుష్పాలు, దిరిసెన పువ్వులు, బండి గురువింద, మాలతీ పుష్పాలు ఇవి ఈశ్వరుని పూజించేందుకు తగవు.
ఎవరైతే సిరి సంపదలు కావాలని కోరుకుంటున్నారో అటువంటి వాళ్ళు తులసీ దళాలతో వినాయకుడిని, గరికెతో దుర్గాదేవిని, అవిసె పువ్వులతో సూర్యుణ్ణి పూజించకూడదు. ఏ ఏ దేవతలకు ఏ ఏ పువ్వులు శ్రేష్టమైనవో వాటితోనే పూజను చేయాలి, వాటితోనే పూజించాలి. అలా పూజించినప్పటికీ కూడా మంత్రహీనం, క్రియాహీనం, భక్తిహీనం సురేశ్వర యత్పూజితం మయా దేవ పరిపూర్ణం తదస్తుతే. అంటే ఓ దేవా, మంత్ర క్రియాధిక లోపభూయిష్టమైనప్పటికీ నాచే చేయబడిన పూజ నీకు పరిపూర్ణమైనది అగునుగాక అని క్షమాపణ కోరుకోవాలి. ఆ పిదప దైవానికి ప్రదక్షిణ నమస్కారాదులను ఆచరించి పునః క్షమాపణలు చెప్పుకొని నృత్య గానాది ఉపచారాలతో పూజను సమాప్తి చేయాలి. ఎవరైతే కార్తీక మాసంలో ప్రతిదినం రాత్రి శివపూజను గాని విష్ణు పూజను గాని ఆచరిస్తారో వాళ్ళు సమస్త పాపాల నుండి విడివడిన వాళ్ళై వైకుంఠాన్ని పొందుతారు. ఇక్కడితో మనకి ఐదవ అధ్యాయం సంపూర్ణమైంది. ఇప్పుడు ఆరవ అధ్యాయం. నారదుడు చెప్తున్నాడు, రాజా, మరింత వివరంగా చెప్తాను విను. వ్రతస్థుడు మరో రెండు ఘడియలలో తెల్లవారుతుంది అనగా నిద్రలేచి శుచి అయి నువ్వులు, దర్భలు, అక్షతలు, పువ్వులు, గంధము తీసుకుని నది వద్దకు వెళ్ళాలి. చెరువులలో గాని, దైవ నిర్మిత జలాశయాలలో గాని, నదులలో గాని, సాగర సంగమాలలో గాని స్నానం చేస్తే ఒకదానికంటే ఒకటి పది రెట్లు పుణ్యాన్ని ఇస్తుంది. ఏ పుణ్యతీర్థంలో స్నానం చేసినా అంతకు పది రెట్లు ఫలం కలుగుతుంది. ముందుగా విష్ణువుని స్మరించి స్నాన సంకల్పం చేసి దేవతలకు అర్ఘ్యాలను ఇవ్వాలి. అర్ఘ్యమంత్రం: నమః కమలనాభాయ నమస్తే జలసాయినే నమస్తేస్తు హృషీకేశ గృహాణార్ఘ్యం నమోస్తుతే అన్నారు. అంటే ఉపరి విధంగా, అంటే పైన చెప్పిన విధంగా అర్ఘ్యాదులను ఇచ్చి దైవ ధ్యాన నమస్కారాదులను చేసి, ఓ దామోదర, ఈ జలమందు స్నానము చేయుటకు ప్రయత్నిస్తున్నాను, నీ అనుగ్రహం వలన నా పాపములన్నీ నశించిపోవునుగాక. హే రాధారమణ విష్ణు, కార్తీక వ్రత స్నాతును అగు అడుగుచున్న నా అర్ఘ్యాన్ని స్వీకరించుదువుగాక అని చెప్పి మనం ప్రార్థన చేస్తూ ఇలా వ్రతస్థుడు గంగా, విష్ణు, శివ, సూర్యుల్ని స్మరించి బొడ్డు లోతు వరకు నీటిలో దిగి యథావిధిగా స్నానం చేయాలి. గృహస్థులు ఉసిరిక పప్పు, నువ్వుల చూర్ణంతోనూ, యతులు తులసి యొక్క మొదలి మన్నుతోనూ స్నానం చేయాలి. విదియ, సప్తమి, దశమి, త్రయోదశి, అమావాస్య ఈ ఆరు తిథులలోనూ నువ్వులతోనూ ఉసిరి పండ్లతోనూ స్నానం చేయకూడదు. ముందుగా శరీర శుద్ధికి స్నానం చేసి ఆ తరువాతనే మంత్రస్నానం చేయాలి. స్త్రీలు, శూద్రులు పురాణోక్త మంత్రాలతోనే స్నానం చేయాలి.
భక్తిగమ్యుడై ఎవడు దేవకార్యార్థం త్రిమూర్త్యాత్మకుడయ్యాడో సర్వ పాపహరుడైన ఆ విష్ణువును అన్ని ఆ విష్ణువు నన్ని స్నానముచే పవిత్రుణ్ణి చేయుగాక. విష్ణువాజ్ఞాపరులైన ఇంద్రాది సమస్త దేవతలను నన్ను పవిత్రుణ్ణి చేయుదురుగాక. రహో యజ్ఞ మంత్ర బీజ సంయుతాలైన వేదాలు వశిష్ఠ కశ్యపాది మునివరిష్ఠుల మునివరిష్ఠులు నన్ను పవిత్రునిగా చేయుదురుగాక. గంగాది సర్వ నదులు, తీర్థాలు, జలధారలు, నదులు, సప్త సాగరాలు, హ్రదాలు నన్ను పవిత్రుణ్ణి చేయుగాక. ముల్లోకాలలోనూ గల అరుంధతత్యాది పతివ్రతామతల్లులు, యక్ష సిద్ధ గరుడాదులు, ఓషధులు, పర్వతాలు నన్ను పవిత్రుణ్ణి చేయుగాక. ఉపరియుక్తంగా అంటూ పైన చెప్పిన విధంగా స్నానం చేసి చేతి అందు పవిత్రాన్ని ధరించి దేవ ఋషి పితృ తర్పణాలను విధిగా చేయాలి. కార్తీక మాసంలో పితృతర్పణ పూర్వకంగా ఎన్ని నువ్వులైతే విడవబడుతూ ఉన్నాయో అన్ని సంవత్సరాల పాటు పితృదేవతలు స్వర్గంలో నివసిస్తున్నారు. ఆ తర్పణానంతరం నీటి నుండి తీరానికి చేరి ప్రాతకాలానుష్ఠానం అంటే సంధ్యావందనాదివి ముగించుకుని విష్ణు పూజను చేయాలి. ఆ తర్వాత అర్ఘ్యమంత్రం చెప్పాలి. అది ప్రతిపత్ కార్తీక మాసే స్నాతస్య విధినామమ గృహాణార్ఘ్యం మయా దత్తం రాధయా సహితో హరే. అంటే ఈ మంత్రంతో గంధ పుష్ప ఫలాలతో కూడిన అర్ఘ్యాన్ని క్షేత్ర తీర్థ దైవతాలను స్మరించి సమర్పించాలి. అనంతరం వేద పారీణులైన బ్రాహ్మణులకు భక్తి పూర్వకంగా గంధ తాంబూలాదులు ఇచ్చి పూజించి నమస్కరించాలి. అలా పూజించేటప్పుడు తీర్థాని దక్షిణే పాదే వేదాస్తన్ముఖమాశ్రితాః సర్వాంగేష్వాశ్రితాః దేవాః పూజితోసి మదర్చయ. అంటే కుడిపాదమందు సర్వతీర్థములు, ముఖమందు చతుర్వేదములు, అవయవములందు సర్వదేవతలతో అలరారే ఈ బ్రాహ్మణ పూజ వలన పవిత్రుడను అవుతున్నాను అని అనుకోవాలి. అటుపిమ్మట వ్రతస్థుడు హరిప్రియమైన తులసికి ప్రదక్షిణం ఆచరించి దేవతలచే నిర్మించబడి మునులచే పూజించబడిన విష్ణు ప్రియ ప్రేయసివి అగు ఓ తులసి, నీకు చేస్తున్న నమస్కారము నా పాపాలను నాశనము చేయుగాక అనుకుని నమస్కరించుకోవాలి. తదుపరి స్థిరబుద్ధి కలవాడై హరికథ పురాణ శ్రవణాదులలో పాల్గొనాలి. ఇప్పుడు నేను చెప్పినది చెప్పినట్లుగా ఏ భక్తులైతే ఆచరిస్తారో వాళ్ళు తప్పనిసరిగా దైవ సాలోక్యాన్ని పొందుతారు. సమస్త రోగహారకము, పాపమారకము, సద్బుద్ధిదాయకము, పుత్ర పౌత్ర ధనప్రదము, ముక్తికారకము, విష్ణు ప్రీతికరము అయిన కార్తీక వ్రతాన్ని మించింది కలియుగంలో మరొకటి లేనే లేదు. ఇది శ్రీ పద్మపురాణాంతర్గత కార్తీక మహత్యంలోని ఐదు ఆరు అధ్యాయాలు సంపూర్ణం. దీనితో మనకి పద్దెనిమిదవ రోజు పారాయణ సంపూర్ణమైంది. ఈరోజు ఉసిరి తీసుకోకూడదు, అది నిషిద్ధం. పులిహార, అట్లు, బెల్లం వీటిని దానం చేయాలి. పూజించాల్సిన దైవం గౌరీ. జపించాల్సిన మంత్రం ఓం గా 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 గౌర్యై స్వాహ, అంటే నాలుగు గాలు. ఓం గా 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 గౌర్యై స్వాహ, అది జపించాల్సిన మంత్రం. ఫలితం అఖండ సౌభాగ్య ప్రాప్తి. ఏ మంత్రమైనా కూడా గురుముఖతః తీసుకునే మీరు ఆ మంత్రాన్ని జపించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అంతేకాని ఏదో ఎవరో చెప్పారు అని చెప్పి మనం ఎప్పుడూ కూడా మంత్రాన్ని జపించుకోకూడదు. గురు ఉపదేశంతోనే చేయాల్సినటువంటి మంత్రాలు ఇవన్నీ కూడా. ఎందుకంటే బీజాక్షరాలు ఉంటాయి, వాటిని ఎంత చక్కగా పలకాలి అన్న విషయం గురుముఖతః విని నేర్చుకుని ఆ ఉపదేశంతో మాత్రమే మనం మంత్రాన్ని జపించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కనుక మనం ఈ విధంగా ఇంతకు ముందు పదిహేను రోజులు స్కాంద పురాణ అంతర్గతమైనటువంటి కార్తీక మహత్యం చెప్పుకున్నాము. ఇప్పుడు మనం పద్మపురాణ అంతర్గతమైనటువంటి కార్తీక మహత్యాన్ని చెప్పుకుంటున్నాం. రోజుకు రెండు అధ్యాయాలు చొప్పున చెప్పుకుంటున్నాం అన్నమాట. దీనితో మనకి పద్దెనిమిదవ రోజు పారాయణ సంపూర్ణమైంది. కనుక ఆ హరిహరాదుల యొక్క అనుగ్రహం అందరికీ.